సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ద వెడ్డింగ్ మంత్ర సరికొత్త వెడ్డింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ నీ బాబా అల్లరి నువ్వు చిరంజీవి అనుకుంటున్నావు ఏంట్రా అలా ఫీల్ అయిపోతున్నావు ఆయన మందులో ఉన్నప్పుడు వంద మాట్లాడుకుంటాం అన్ని అయిపోతాయా ఎలా రా ఆ ఏడు నాకు ఏదో దారి చూపిస్తాడు రా కొంచెం విశ్వాసం ఎక్కువేసి ఒక షోడ డాడీ ఇప్పుడే దర్శనం ఏం డాడీ గోవిందాల గుడికి వచ్చాను డాడీ ఏం డాడీ నాకు పెళ్ళా లే డాడీ ప్రేమించి పెళ్లి చేసుకోవడమే నా కాన్సెప్ట్ సార్ నమస్కారం అండి ఎంతో మంది అమ్మాయిలు ప్రేమిస్తున్నాను కానీ నా ప్రేమను చెప్పలేకపోతున్నాను డాడీ నాకు ఒక్క అవకాశం ఇవ్వండి రేపు భీమవరం పెళ్లికి వెళ్ళమన్నారు కదా అక్కడ చాలా మంది అమ్మాయిలు వస్తారు ఒక అమ్మాయిని చూస్తా ప్రేమిస్తాను పెళ్లి చేసుకుని తీసుకొస్తాను నాకు నిన్నటితో ఏనాటి శరీని వెళ్ళిపోయింది గ్రహాలు చాలా అనుకూలంగా ఉన్నాయి లవ్ కుమార్ ప్రేమ కోసం పుట్టాడు ప్రేమ లేకపోతే చచ్చిపోతాడు ఉంటానండి ఎందుకు సార్ తను కొట్టున్నాను చూడండి సార్ వీడు ఒక అమ్మాయి లవ్ చేసాడు ఓ ఫ్రెండ్స్ థ్యాంక్ ఆ అమ్మాయి వీడంటే ఇష్టం లేదండి సార్ అయినా వీడు లవ్ గురించి చెప్పి వీళ్ళిద్దరిని ఒక్కరికి చేశాను సార్ ఓహ్ మీరు కూడా ఫ్రెండ్ కానీ ఇప్పుడు వీడు అమ్మాయిని వదిలేస్తా అంటాడు సార్ నేను ఎప్పుడు అన్నా అనగా ఎరా ఈ రోజుల్లో అమ్మాయిలు దొరకడం ఎంత కష్టంగా ఉంది సార్ పైగా ప్రేమించిన అమ్మాయి వదిలేస్తావా సారీ సార్ తప్పైపోయి నీకెప్పుడు చేయనలేక అది అల్లరా దారికి ఆహా హా ఒక్క దెబ్బతో మ్యాటర్ సెట్ చేశారు సార్ మీరు ఈ రోజు ప్రేమని గెలిపించారు తెలుసా లవ్ కుమార్ ప్రేమ కోసం పుట్టాను ప్రేమల లేకపోతే చచ్చిపోతాను నేను కత్సీనండి ప్రేమ కోసమే పుట్టాను ప్రేమికుల్ని కలుపుతూ ఉంటాను ప్రేమికుల్ని కలుపుతుంటే మీరు ఒక అమ్మాయిని చూపించండి సార్ ఆ అమ్మాయి చేత ఐ లవ్ చెప్పించి పెళ్లి చేయించి తిరుపతి తీసుకొచ్చి స్వామివారి దర్శనం ఇప్పించి లడ్డు తినిపించి ఇంటికి పంపించే బాధ్యత నాది వాళ్ళ తండ్రి అప్పుడే కనించావా సీను నువ్వు నాతో పాటు భీమరం వచ్చి నాకు చెప్పేస్తా ఓకే మీరు ప్రోగ్రామ్ చెప్పండి మేము ప్రిపేర్ అవుతాం కదా ఇవ్వండి బాగా వచ్చేసారా ఓ చేస్తాను చేస్తాలో నాకు ఐఫోన్ నాకు బ్లాక్బెర్రీ బిల్లు నాకు రావాలి తిరుగు బావోళ్ళు ఈ రెండు ఖచ్చితంగా ఎంతవరకు ఉంది గంటలో వెళ్ళిపోతాడ త్వరగా పోనీ ఏట్రా స్కార్పియో టూ థౌజండ్ సిక్స్ మోన్ నేను రావాలా రే అవతరాజు రాజు ఏట్రా ఇది కడుపుకి అన్నం తింటాం గడ్డి తింటావు మీరు తగ్గించిన తర్వాత కదా మీకు సోషలిజం కొంచెం ఎక్కువే రే ప్రసాద్ ఏటి కొత్త మోడల్ వచ్చిందా ఓ పని చేయరు ఈ మూడు రోజులు బిజినెస్ పక్కనట్టు అమ్మాయి ఉంది కదరా ధదవన్నారు యదవని ఫోన్ పెట్టు నమస్కారం అండి ఎవరు తాలూకా అయ్యా మీరు నేనండి ఏక నౌకయ్య అబ్బాయారండి ఏక లౌకమారని నాన్న అప్పులు చేశాడు కదండి ఐపీ పెట్టేశాడు మొహం చూపించుకోలేక నన్ను పంపించాడు ఆడి పని బాగానే ఉంది నువ్వేట్ లావ్ అయిపోయావు కోట బియ్యం తింటానండి యోగా చేయొచ్చుగా ఇంట్లో జాగా నీకు కూడా మీ నాన్నలాగే నోటిదోలు ఎక్కువరా వారసత్వంగా వచ్చింది సార్ ఎవడేడు ఈ నా ఫ్రెండ్ అండి నమస్కారం సార్ నమస్కారం ముద్దు వచ్చేస్తున్నాడు రే అవతారరాజు రాజు సంపేమంటారా నన్ను సంపేరా ఈయన నా ఫ్రెండ్ కొడుకు పెళ్లికి వచ్చాడు తీసుకెళ్లి అతిథి మర్యాద చేస్తానండి ఉన్నావాజు బంగారు రాజు గారు మహానుభావుడు ఆస్తిలో అంతులు కోడి పందాలిక ఈవిడ బంగారు రాజు గారు భార్య గారు సుశీలమ్మ వాళ్ళు బంగారు రాజు గారు సోదరులు బయట వాళ్ళతో ఆడితే డబ్బుల పక్కనే అలల్లో అలా ఆడేసుకుంటారండి వాళ్ళిద్దరికి వీళ్ళిద్దరండి

ఇదేనండి బంగారాజు గారు అబ్బాయి రాజు గారు వస్తున్నారు ఈ అబ్బాయి రాజుతో ఆటంటే పులితో వేట ఈ సార్

ఈ పిన్ను మీ పాదాలు రా వీళ్ళు నూతులు మట్టి తీరానికి వచ్చారా మీ నాన్నగారు కొడుకండి పెళ్లికి వచ్చారండి నీ పేరండి ఈకల లవ్ కుమార్ లవ్ వద్దు కుమారుని పెట్టుకో సరేనా ఇంతకేం చేస్తుంటావు సోప్ చంపు ఎరా సోప్ల మితే తీసి చూపించావు చూపిస్తావా అభేలే సార్ ఇది ఇట్ వా ఉన్నాయి సార్ నాకు డౌటే అవును నువ్వు వందలు కత్తిసీనండి ఆహా ఎరా నేను సపరేట్ కడగడా సార్ నా పేరు దూరదర్శన్ అండి ఏ వీళ్ళ గౌట్స్ ఇచ్చేయి సార్ ఇందర్ హౌస్ విత్ ఏసీ ఉంటే బాగుంటుంది ధైర్య రానీ నీకు

అమ్మ ఎంత బాగుంది రా సూపర్ రా జాగ్రత్త ప్లాన్కేసి పడగొట్టాలి రా మయన్ ఎలా పడగొట్టరా నీ కోపలి చెప్తున్నాయి రావు ఎదవ్వ అని లేకుండా ఏ పని కాదే భగవంతుడా ఏ నిద్ర శాశ్వత నిద్ర కాకుండా చూడు నాయనా ఓడప్పా ఎన్ని కుండరా నీకో రాత్రిపూట ఎంత చెప్పగడతారా సార్ ఇప్పుడు ఏమన్నాడు వెళ్తా సార్ ఏమన్నాడో చెప్తే కదా తెలిసేది గారి ఇంట్లో పెళ్ళంటే అద్ద్రి పోతాను కానీ బొక్కలా ఉందన్నట్టు సార్ ఈ అందుకోండి భీమవరంలో రాజుగారింట్లో పెళ్ళంటే ఎలా ఉండాలండి ఉభయ గోదావరి జిల్లాలు పోవాలి మరి తిని తొంగుంటే ఎలా అండి మరి ఏం చేయమంటా సార్ రాజుగారి ఇంట్లో పెళ్లికి పందిర్లో లేకపోయినా పర్వాలేదు సార్ సందడు ఉండాలండి ఉండాలి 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 మంది ఎక్కుపోయినా పర్వాలేదు సార్ చిందేయాలండి ఆటలు పాటలు రచ్చ రచ్చే ఉండాలి ఉండాలి కదా మరి మొత్తం అందరి పిలవండి సార్ రాజుగారింట్లో పెళ్ళ మజా ఒరే అవుతారా రాజు మొత్తం అందరూ కింద తీసుకొచ్చారా బంగారాజు గారింట్లో సాందని చూపిద్దాం రండి చూడరాయి సీజన్ లో పడిన మామిడి పడిన ఎంత బాగుంద్రా అందరికీ స్వాగతం సుస్వాగతం మన బంగారాజు గారు అమ్మాయి పేరేంటమ్మా రాజలక్ష్మి రాజలక్ష్మి పేరు సందర్భంగా ఇల్లు మొత్తం ఆటపాటలతో దద్దిరిపోవాలంటే ముందుగా పరిచయం నా పేరు కత్తి సీను కేర్ తిరుపతి కత్తిలా ఉంటాను నన్ను అందరూ కత్తి సీను కత్తి సీను అని పిలుస్తూ రిస్క్ చేయడం నా పేరు దూరదర్శన్ అండి మా నాన్న పేరు అండి నాకు నెలలో ఒకటే రోజు పని ఆ రోజు మా నాన్న పెన్షన్ తీసుకురాడు ఆ ఒక్కరోజు చాలు నెల మొత్తం ఎంజాయ్ చేయడానికి నా పేరు లవ్ కుమార్ ప్రేమకు శుభ్రతను ప్రేమలో అంతా చచ్చిపోతాను సబ్బులు అమ్ముకుంటా ఉంటాడు వాళ్ళని అడిగారా నేనే నేను తీసుకొచ్చింది గెస్ట్రాల్ చీకు ఎక్కడ రుద్దుకోవచ్చు సో మడిసి లోపల ఇప్పుడు మీరు రావాలి హాయ్ ఎవరీ నా పేరు సిరి మేమందరం హైదరాబాద్ లో హాస్టల్ మేక్స్ ఓకే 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 మీరు వెళ్ళండి నెక్స్ట్ హాయ్ ఫ్రెండ్స్ ఐ యామ్ నా పేరు రీచా హే ఎవరీబడి నా పేరు కిరణ్ ఆ ఓకే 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 ఆ ఇప్పుడు మీరు హాయ్ నా పేరు మేఘన నేను హైదరాబాద్ సిటీ కాలేజ్ లో డిగ్రీ చదివాను అక్కడే హాస్టల్ లో ఉంటున్నాను అట్ ప్రెసెంట్ నేను సివిల్ ఎగ్జామ్స్ కి సీరియస్ గా ప్రిపేర్ అవుతున్నా బాబా బయోడేటా బల్లి లాగేసేవరా ఇప్పుడు చూడరా తన్నెలా లాగేస్తాను నీకు తెలదేమోరా నా రాల్ tempesta ని jata నా పేరు ప్రీమ కుమారి నేను ప్రేమ కోసమే పుట్టాను నేను ఎప్పటికీ ఆ మీర్ కంటి ని జండేన ఏమైంది నేను ఒక కంపెనీ ఇష్టపడ్డాను హ కంగ్రాట్యులేషన్స్ కంగ్రాట్యులేషన్స్ ఎవరా లక్కీ గో ఆ అదే అప్పుడేలా ఫిక్స్ అయిపోతారు ఆ బ్యాక్ డ్రాప్ ఏంటో తెలియకుండా ఆ అమ్మాయి ఫ్రాక్షన్ బ్యాక్ డ్రాప్ అయితే బ్యాక్ డ్రాప్ అయితే ఎదురు వెళ్ళిపోతాను తన కోసం పది మందిని చెప్పడానికి అయినా సిద్ధం నేను చావడానికైనా సిద్ధం రెండో దానికే ఫిక్స్ అయిపో ఏదో అన్నట్టును ఏమంటాను మీరు ఆ అమ్మాయిని అంత పక్కన మందిగా ఫిక్స్ అయ్యారు కాబట్టి రేపు మార్నింగ్ నుంచి ప్రాసెస్ మొదలు పెడతానే ఆ పనులు

అలా థ్యాంక్స్ అండి మీరు ఈరోజు నిండు ప్రాణాన్ని కాపాడరు తెలుసా మీలాంటి వాళ్ళు ఉండబట్టే ఇలాంటి ప్రాణాలు ఇంకా హ్యాపీగా బతికేస్తాయి ఇట్స్ ఓకే అదే లేకరా అబ్బా ఉరే నేను అడుగుతాను నిజం చెప్పా మొక్కలేందే ముద్ద గానీ కదా మరి అలాంటిది కోడి కోసం ఏంది ప్రాంతక్లాజ్ బీకేవ్ రే పెట్టని పట్టాలంటే ముందు పుంజు నెరేయాలరా మరి ఆ పెట్టకి ఏ లెవర్ పుంజు ఉంటేనో ఆ అమ్మాయి శూన్యంలో చూడటం లేదు సెల్ ఫోన్ లో సొల్లెట్టం లేదు నలుగురితో కలిసి హ్యాపీగా తిరుగుతుందంటే ఆ అమ్మాయికి ఇంకా లెవర్ లేడరా థ్యాంక్స్ ఫర్ కోఆపరేషన్ రబుచ్చి రే బావా అడు చూడు ఇంకా బాగుంది అమ్మ లవ్ ఇట్లా ఇక్కడ ఏం చేస్తున్నావు ఐ లవ్ ఐ లవ్ యు ఆ ఆ ఐ లవ్ ఈ మూడు లో ఇది బాగుంది సెకండ్ వర్షమే బాగుంది అదే వర్షంలో వెళ్ళి నా సైడ్ నుంచి మేఘనకి ఐ లవ్ యూ చిప్ అంటే అంత తొందర ఎందుకులో పువ్వులోని వాసన నాలోని ప్రేమ ఎంత దాచినా దాగం నడవాలంటే ముందు పాకాలి కదా నేను పరిగెడతాను తేడాని చంపేస్తారండి తెంపితే పుట్టేది పువ్వు చంపితే పుట్టేది లవ్ ఈ పువ్వు తీసుకెళ్ళి ఆ పువ్వుకివ్వు తప్పదా నేను తీసుకొచ్చింది ఎందుకు ఓకే అమ్మాయి ఒప్పుకోకపోతే ఒప్పుకుంటే మరో చరిత్ర ఒప్పుకోపోతే రక్త చరిత్ర పైన పువ్వునే చూస్తున్నాడు కింద చూడట్లేదు ఓకే

తకోటి లింగాల్లో బోడి వదిలేవే అరే అలా ఎలా వదిలేస్తారండి ఎలా వదిలేస్తారండి ఇప్పుడు కాణాన్ని వదిలేస్తే అటు కారిచ్చిపోతాడు చూడండి పుచ్చిపోయిన పుచ్చకాయలాగా ఇలాంటి ఒడ్ని లాగొక లింపకాయ పెట్టే ఇంకేమ్మా జోలికి వెళ్ళు రశీన్ నా కోసం ఎంత కష్టపడుతున్నాయి ఏంటిది కొవ్వు దేనికి లవ్ నీకు పెరిగింది కొవ్వు ఇదేంటి డ్రైవర్ షాక్ ఇచ్చింది డోంట్ వరి లవ్ రాపిడి లేందే రత్నం కూడా ప్రకాశించదు ఈసారి నేను ప్లాన్ వేస్తాను కదా మీద వెళ్ళండి

మాట అన్న ఉంటే చంపేస్తా ఎందుకైనా మంచిదని జైలు ఎంక్వైరీ చేసిన ములాఖాత్ అన్వర్ అంటానా దుర్గాదాస్ ని కలుస్తున్నా అన్వర్ కాడా అవునా వెళ్ళో మాట వేసి మరి పట్టుకోవాడు దొరికింది చాలరా మన మీద పడిగితే పాము కాస్త మన పాదాల దగ్గర పడి ఉంటుంది అప్పుడు నా ఏడమ కలితో తొక్కి మరి చంపేస్తావు వెళ్ళో సడన్ గా ఈగేం పెట్టామిట్రా రే అమ్మాయిని తానదాకా వచ్చి అంత తొందరకాలం మనసులో దూసుకెళ్ళిపోచ్చరా ఇదంతా స్కీమ్ ఇప్పుడు చూడు మేఘన టచ్ చేసి తనలో ప్రేమ తరంగాలని పుట్టిస్తా దీనికి నీకు ఆపరేషన్ కావరా ఆపరేషన్ ఆపరేషన్ ఏ అదన సంబంధం లేదు కాంట పెట్టినట్టు పట్టేసింది అర్జెంట్ గా గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళండి ఎందుకో ఆర్ ఎక్ శ్రీ ఉంది ఆ ప్యాకేజ్ లోనే ఇదంతా సెట్ అవుతుంది లవ్ కుమార్ ఇస్ గాన్ ఇప్పుడు నెక్స్ట్ నేగినా గారు కొంచెం కడతారా

కత్తి ఇంతేనా ఎవరు కొట్టారో చెప్తే నేను కత్తి చిను చంపిస్తాడు నేనేనండి నేనేనండి ఇప్పుడు చూడు ఇప్పుడు చూడు ఏ ఏను తెలుసు తెలుసు నువ్వే తెలుసు నువ్వే కదా నేను కదండి మీడు అవునండి నేనే చంపిస్తాను ఇప్పుడు రాజుగారు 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 మీరు అలా వెళ్ళిపోతే ఎలాగండి మధ్యలో వచ్చి మీతో ఆడుకోరుందండి మార్చిపోతుంది ఇక్కడ అర్థం చేసుకోవట్లేదు రాజుగారు

భార్యభర్తన వచ్చి మొట్టమొదట కట్టించిన ఆయనకే కదా ఆహా మీ భర్తలు ఇద్దరు వస్తే సరిపోతా ఎవరు రారా ఇంట్లో ఎవరు రారా ఇక్కడికి తెల్లు చూసుకోరా అన్నయ్య గారు లోపలికి రండి లోపలికి రా బావ అందరూ చూస్తున్నారు బరువు పోద్ది ఆ బరువు పోకూడదనే నీ చెల్లెలు ఇక్కడ తెగ పెట్టేస్తున్నాను చూడు పెళ్ళైన వెంటనే వచ్చేయ్ లేదనుకో నువ్వు ఇక్కడే ఉంటావు ఇలాంటి వాళ్ళు ఇంటికొస్తే మర్యాద పోద్ది కరెక్టే సార్ ఇలాంటి వాళ్ళు ఇంటికొస్తే మర్యాద పోద్ది ఎవరో నువ్వు నా పేరు కత్తిసీను సార్ పెళ్లికి వచ్చానండి నాకేమో బొక్కలున్న పెంగుడు ఇచ్చారు సార్ అయినా నేనే ఫీల్ అవ్వలేదండి కానీ మిమ్మల్ని అవునండి పెట్టిన ముహూర్తం వదిలేసి మీరు వచ్చిందే ముహూర్తం అని ఫ్యామిలీ మొత్తం గౌరవంగా రోడ్డు మీద నిలబడి బతుమాలు చూసారా ఇలాంటి వారి ఇంటికి వస్తే మీ పరువు పోతుంది చూడండి సార్ అప్పగింతలు రోజు ఏడవాల్సిన అమ్మాయి మీరు రానన్నారని ఆయన వాళ్ళందరి ముందు కన్నీళ్ళు పెట్టుకుంటుంది చూడండి అది మీ ప్రతిష్టకు భంగమేనండి ఏం నువ్వు నీకేమన్నా పిచ్చా కాదు సార్ వాళ్ళకి మీరంటే పిచ్చి వాళ్ళ పెళ్లి పిలుపు నచ్చలేదని మీరు ఇక్కడ నిలబడ్డారు కానీ వాళ్ళు వాళ్ళ పెళ్లి పన్ను అన్ని వదులుకోవని మీకోసం ఇక్కడ పిచ్చిగా నిలబడ్డారు మర్యాదలు అన్నవి ఇచ్చి పుచ్చుకునేవి కాదు సార్ పంచుకునేవి ఇప్పుడు మీరు వెళ్ళిపోతే వాళ్ళు మిమ్మల్ని ఒక్కరినే మిస్ అవుతారు కానీ మీరు వాళ్ళందరి ప్రేమను మిస్ అవుతారు సార్ అంతెందుకు సార్ వాళ్ళ మీద మీ ప్రేమ లేకపోతే మీరు ఇంత దూరం వస్తారా సార్ ప్రేమ ప్రాణం ఏది పోయినా మళ్ళీ తిరిగి రావు సార్ ఆధ్వర్యంలో పెళ్లి పనులు అద్దరిపోవాలంతే కత్తే చూడు ఎలా అదరు కొట్టేస్తాను చిన్నపామర్తి వదిలే అదేనా పెళ్లి పనులన్నీ నా మీద వదిలే నేను చూసుకుంటానని పద అన్నయ్య చాల థ్యాంక్స్ అన్నయ్య అన్నయ్య ఇన్నాళ్ళు నాకు అన్నయ్య లేడని బాధపడేదాన్ని కానీ నిన్ను చూసాక ఆ లోటు తీరిపోయింది చూడమ్మా ప్రాబ్లం ఎక్కడ ఉంటుందో సొల్యూషన్ కూడా దాని పక్కనే ఉంటుంది ఆయనకు మీ మీద ఉన్న ప్రేమను గుర్తు అంతే నువ్వు హ్యాపీగా నవ్వుతూ ఉండాలి కానీ ఇలా కంటతడి పెట్టుకోకూడదమ్మా నువ్వు హ్యాపీగా వెళ్ళు సిను నువ్వు నిజంగా కత్తి

చెప్తా ఈ బ్రేకింగ్ న్యూస్ ఎక్కడ ఎలా చంపియాలో అక్కడ చంపేస్తాను అబ్బాయి రాజు గారు విద్యా చాడు పంపించలేదా భీమాలో వచ్చినప్పుడు కలిసి వెళ్తాడు కదా షూటింగ్ కదా అలాంటప్పుడు

థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సీను జోక్ చెప్పవా ఇంకో జోక ఒక చీమ ఒక దోమ రెండు పెళ్లి చేసుకున్నాయి పెళ్లి చేసుకున్న తర్వాత ఫస్ట్ నైట్ చేసుకోవాలి కదా సో వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ గ్రాండ్ గా మల్లెపూలు గిలుపులు స్వీట్స్ ఫ్రూట్స్ తో ఫస్ట్ అండ్ అరేంజ్ చేస్తాయి రాత్రి వెళ్ళి చూసేసరికి ఆ దోవేమో రూమ్ బయట ఇటు అటు ఇటు అటు ఇటు అటు ఓతగా తిరిగేస్తుంది సీరియస్ గా ఫ్రెండ్ ఒకటి వచ్చి బరే బయట ఏం చేస్తారా లోపలికి వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు కదరా అని అడిగితే ఆ దోవేమో బురే లోపల ఆల్రెడీ పెట్టుకొని పడుకుంటారా

కాలేజ్ లో ఏసీ ఏసీ నేను తీసుకొచ్చింది వాళ్ళని జోకులేసి నవ్వించడాక నా ప్రేమ సంగతి ఏం చేస్తావు అయ్యో మీ పల్లెల్లోన్నాను సార్ ఇగో అక్కడ అవుతా నవ్వుతా మీరు అటు చూసినా అండి నవ్వితే లవ్ పుడుతుందండి మీరు నవ్వండి సిక్కి హలో లేకపోతే నేను అదే సార్ సాహస బాలుడు అవార్డు కోసం ఒక అబ్బాయి కావాలన్నారు కదా అబ్బాయి రాజు అని ఒక పులి దొరికాడు సార్ చెప్పంటారా తను పిల్లాడు కాదు సార్ పిడుగు ధైర్యంలో సుభాష్ చంద్ర బోస్ నడిచి వస్తుంటే మన్యం వీరుడు అల్లూరి సీత రాజు సార్

నా గురించి చెప్తున్నప్పుడు బంగారం హోర్ షేట్ షేట్ మొత్తం అయిన సారా మిమ్మల్ని సపరేట్ చేద్దాం అనుకున్నాడు కదా హ రాష్ట్రపతి చెట్ల మీద కవార్డా థ్యాంక్స్ బంగారు థ్యాంక్స్ నా కోసం డైలాగులు డైలాగులు మాట్లాడి అవార్డు రావాలని పోరాడుతుంటే ఈ బంగారు కొండ అమ్మాయిల కోసం వచ్చాడని చెప్తాను నేను అమ్మాయిల కోసం వచ్చానని చెప్పడా ఎవడో కాసలు కోసం కక్కర్తి పడ్డవాడు ఏం చెప్పినా మీరు నమ్మేస్తారా చెప్తావా మా అబ్బాయి గారికి రావాలండి రావాలి అయినా ఎవడో చేస్తున్న పనికి నేను నిందలు పట్టాను నా ఎవరు చెప్పు కుక్కని కుట్టినట్టు కొడతాడు రా